LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియచేస్తున్నాం. పీరియడ్స్ టైంలో రక్తం అనేది అపవిత్రమా? పీరియడ్స్ టైంలో స్త్రీలు అపవిత్రమవుతారా? ఈ విషయాలన్నీ చాలా క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇది ఎడ్యుకేట్ చేసేటువంటి వీడియో, తప్పు వీడియో కాదు. చాలామందికి అవసరమైన ఎడ్యుకేట్ చేసే వీడియో. చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో నేను మీకు ఇస్తున్నాను. అస్పృశ్యత అనుభవిస్తున్న స్త్రీలు అడిగిన అనేక ప్రశ్నలకు, అపవిత్రం అనుభవించేటువంటి, అపవిత్రతను ఫేస్ చేసేటువంటి సమస్యలకు ఈ వీడియో సమాధానం అవుతుంది. అందరికీ ఉపయోగపడుతుంది. స్త్రీ జాతికి సహజంగా ఉన్న సృష్టి ధర్మం, శారీరక ధర్మం ఈ BAHISTU పీరియడ్స్ అంటాం, ఋతుక్రమం అంటాం. ఈ విషయంలో రకరకాల సందేహాలు, రకరకాల అనుమానాలు, రకరకాల కట్టుబాట్లు, అన్నిటిలోనూ స్త్రీ అణచవేత, స్త్రీ వివక్షలే కనపడతాయి. ముఖ్యంగా పీరియడ్స్ టైంలో అనేక సందేహాలు, అవన్నీ అనుభవించేవే. కానీ ఏది కరెక్టు, ఏది నిజం, ఏది నిజంగా అపవిత్రత, ఏది పవిత్రత అనేది తెలుసుకోవాలి. ఆ రక్తం అశుద్ధమేనా, పవిత్రమైన రక్తమేనా, లేదా అపవిత్రమైన రక్తమా? ఆ రక్తంతో ఉన్నప్పుడు అపవిత్రత మనకు ఉంటుందా, కీడు ఉంటుందా, అపవిత్రత ఉంటుందా, MAILU అనేది ఉంటుందా, MAILU అనేది అంటుకుంటుందా, ఆ టైంలో అపవిత్రత ఎట్లా ఉంటుంది అనేది మనం తెలుసుకోవాలి. మన చుట్టూ ఉన్న ఆడవాళ్ళు, మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు, చూస్తున్న ఆడవారైన మీరు ప్రతి చోట ప్రతీ నెల అనుభవించే బాధలు ఇవన్నీ. ఒక స్త్రీ వయసుకొచ్చిన సమయం నుంచి, అంటే 12-15 సంవత్సరాల మధ్య వయసుకొస్తుంది. అది స్టార్ట్ అయ్యి 50 సంవత్సరాల వరకు కూడా ఈ బాధలతో పాటు ఈ అవమానాలు, నిందలు, వివక్షలు ఎదుర్కొంటూనే ఉన్నారు ప్రతి స్త్రీ, ముఖ్యంగా ఇండియాలో. స్త్రీ బహిష్టులో ఉంటే, పీరియడ్స్లో ఉంటే ఏదీ తాకకూడదు, ఎవరిని ముట్టుకోకూడదు, మంచం మీద పడుకోకూడదు, క్రింద పడుకోవాలి, వస్త్రాలు కానీ బట్టలు కానీ ఏమీ ముట్టుకోకూడదు, ఊరగాయలు ముట్టుకోకూడదు, కనీసం అవి ఉన్న రూమ్లోకి వెళ్ళకూడదు. ఇక సాధారణ లైఫ్ అనేది ఉండదు, అన్నీ బంద్ అయిపోతాయి. ఆ టైంలో ఇంకా రిస్ట్రిక్షన్స్ పెరుగుతాయి. వంటగదిలోకి వెళ్ళకూడదు, వంటలు ముట్టుకోకూడదు, ప్రార్థనలు చేయకూడదు, గుడిలోకి ఆలయాల్లోకి వెళ్ళకూడదు, ఎటువంటి వర్షిప్స్ చేయకూడదు. ఎందుకంటే అపవిత్రమైపోతారు, మైలుబడిపోతారు, దేవతలు దేవుళ్ళు కూడా మైలు పడిపోతారు, అపవిత్రమవుతారు. ప్రార్థనలు, పూజలు అశుభం ఆ టైంలో చేయకూడదని ఆ స్త్రీలు ఏకాంతంగా ఉండాలంటారు, ఒంటరిగా ఉంచుతారు. మొక్కలు తాకకూడదు, పూలు ముట్టుకోకూడదు, పూలు పెట్టుకోకూడదు, వివాహ వేడుకలకు వెళ్ళకూడదు, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వకూడదు. BAHISTU రక్తం మనిషిని, భక్తిని, ఆత్మీయతను అపవిత్రం చేస్తుందని బలంగా నమ్ముతారు. పోనీ పాలు తాగుదామంటే పాలు తాగకూడదు, తాగితే ఇచ్చిన పశువు చచ్చిపోతుంది, పాలివ్వడం మానేస్తుంది అంటారు. పుస్తకం చదవకూడదంటారు, చదివితే సరస్వతీదేవికి కోపం వస్తుంది అంటారు. ఎక్కడ పువ్వు తాకితే ఎక్కడో ఆ పువ్వు పుట్టించిన చెట్టు చచ్చిపోతుంది అంటారు. ఇలాంటి నమ్మకాలు మరీ ఎక్కువగా నమ్ముతారు. ముఖ్యంగా BAHISTU రక్తం అశుద్ధం, APAVITRAM, దెయ్యం, భూతం, వీటన్నిటికీ కారణం ఏంటంటే MAILU అని, అపవిత్రమని ఆ స్త్రీలని దూరంగా లిమిట్స్లో అంటరాని వారిగా చూసేస్తారు, అంటరాని వారిగా చేసేస్తారు. చేపతి ప్రథ అని ఒక ట్రెడిషన్ ఉంది. ఇంకా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ట్రెడిషన్స్, ఒక్కొక్క ఆచారాలు కూడా ఉన్నాయి. BAHISTU సమయంలో, బాలింత సమయంలోనూ BAHISTU సమయంలో కూడా అపవిత్రంగా పరిగణించి వారికి MAILU అంటుకుంటుంది, అపవిత్రత అంటుకుంటుందని ఇంటి బయట దూరంగా జంతువుల షెడ్డులో కానీ లేదా పాకలో కానీ ఒంటరిగా బయటకు రాకుండా ఉంటారు. ఆ పాకలనే చావు పాకలు అంటారు. ఎందుకంటే చనిపోయేవారు కూడా అక్కడ చాలామంది. ఇంకా విచిత్రంగా చెంపదెబ్బలు తినాలి. చెంపదెబ్బలు తింటే ఎర్రని బుగ్గలు వస్తాయని మగవారిని చూడకూడదు, టచ్ చేయకూడదు, మాట్లాడకూడదు, భర్తతో కలిస్తే భర్త చచ్చిపోతాడు అని, పారేసిన పాడ్లు క్లాతులు బయటికి కనిపిస్తే దయ్యాలు పడతాయి అని, దయ్యాలు వెంటాడి వేధిస్తాయి అని, ఇంకా అనేక దయ్యాల కథలు అనేకమైన వల్లేశారు. వారి శారీరక మార్పు కోసం, వారి శారీరక శ్రమ కోసం బాధపడుతున్నప్పుడు ఓదార్పు లేదు, ధైర్యం లేదు, తోడు లేదు. పైగా ఇలాంటి మూఢనమ్మకాలతో, ఇలాంటి పనులతో, కల్చర్తో, ట్రెడిషన్గా మార్చేసి ఆడవాళ్ళని ఒక పశువు కన్నా హీనంగా చూస్తున్నారు. అదే నేడు మన ఆడవాళ్లకు, మన ఇంట్లో ఆడవాళ్లకు, బయట ఆడవాళ్లకు మనం చూస్తున్నాం. ఇలా పాటిస్తున్నా, వింటున్నా, చూస్తున్నా, మనం అనుభవిస్తున్నటువంటి ఈ ఆచారాలన్నీ కూడా హిందువుల నుంచి సంక్రమించినటువంటి ఆచారాలే. హిందూ ధర్మం ప్రకారం 3 రకాల శౌచాలు ఉంటాయి. 3 రకాల శౌచాలను పాటిస్తారు. ఒకటి జాత శౌచం, 2 మృతా శౌచం, 3 మాస శౌచం. జాత శౌచం అంటే బిడ్డ పుట్టినప్పుడు, బిడ్డ జన్మించినప్పుడు, ఆ తర్వాత కూడా దేవాలయాలు, శుభకార్యాలు, పనులు ఇవన్నీ కూడా నిషేధించబడతాయి. వారు బయటకు రాకూడదు, ఏ పనులకు, పనిపాట్లకు, ఇతర శుభకార్యాలకు వెళ్ళకూడదు. అలాగే వీరిని కూడా ఇంకొకరు ముట్టుకోకూడదు, ఎందుకంటే కీడు తగులుతుంది, కీడు తగులుతుంది, MAILU తగులుతుంది, దయ్యాలు పడతాయి అని చెప్పి ఒక అశుభాన్ని క్రియేట్ చేశారు. అది 10 రోజులు కానీ 21 రోజులు కానీ ఉంటుంది. అందుకే బిడ్డకు జన్మనిచ్చిన తల్లి దగ్గరికి 21 రోజు వరకు ఎవరు వెళ్ళరు, MAILU ఉంటుందని నమ్ముతారు. రెండోది మృతాశౌచం. మృతాశౌచం అంటే దీన్నే సూతకం అని కూడా అంటారు. చనిపోయిన ఇంట్లో, అంటే చనిపోయిన తర్వాత ఆ ఇంట్లో అపవిత్రత, MAILU, కీడు అని చేసేటువంటి నానా చేష్టలు మీకు చెప్పక్కర్లేదు, అవందరికీ తెలిసినవే. అది మృతాశౌచం. ఇక మూడవది మాస శౌచం, అంటే BAHISTU. ఈ మాస శౌచం పాటించడంలో భాగంగా పుట్టినవే ఇవన్నీ కూడా. పురాణాల ప్రకారం కూడా చూస్తే ఇంద్రుడు చేసినటువంటి ఒక హత్యా నేరానికి శపించబడి రోజు రోజుకి బలహీనపడుతుంటే, దైవత్వం పోతుంటే ఆ పాపాన్ని 4 భాగాలు చేసి ఒక భాగం స్త్రీలు అనుభవించేలా చేయడం కోసం ఈ BAHISTU ఋతుక్రమమయ్యని వచ్చాయని పురాణ కథలు చెప్తున్నాయి. బట్ స్త్రీకి ఉండే న్యాచురల్ కల్చర్ ఇది, న్యాచురల్ క్రియేచర్ ఇది, శారీరక వ్యవస్థ ఇది. ఇవన్నీ ప్రక్కన పెడితే ఇది జీవరాశులన్నిటిలోనూ కూడా ఉండేటువంటి PRATYUPATHI వ్యవస్థే. ప్రతి పక్షిలోనూ ప్రతి జీవరాశిలోనూ ఉంటుంది. కోళ్ళు కానీ పక్షులు కానీ ఋతుక్రమం ద్వారానే గుడ్లు పెడతాయని తెలుసు కదా. అలాంటి కోడిగుడ్లు మాత్రం తింటారు, కోళ్ళు పక్షులను కూడా తింటారు.
పశువులు ఏ బహిష్టులో ఉన్నాయో పట్టించుకోకుండానే మాంసం తింటున్నారు. అలాంటి పరిస్థితిలో వచ్చేటువంటి పాలతో చేసే జున్ను కూడా తింటారు. ఇవన్నీ పట్టించుకుంటారు. కానీ మనిషికి మాత్రమే కీడు, MAILU, అశుభం అనేటువంటి అపవిత్రతను ఎందుకు అంటగడుతారు? ఇలా ఎన్ని పాటించినా ఏమి చెప్పినప్పటికీ కూడా స్త్రీకి ఉండే న్యాచురల్ క్రియేచర్ ఇది, శారీరక వ్యవస్థ ఇది. ఇవన్నీ ప్రక్కన పెడదాం. అసలు స్త్రీకి కలిగినటువంటి ఒక అద్భుతమైన వ్యవస్థ ఇది, దేవుడు పెట్టిన శారీరక వ్యవస్థ ఇది. ఇది అవమానించడానికో స్త్రీని తక్కువ చేయడానికో కాదు. స్త్రీ శాపం ఏమీ పొందలేదు. అది పిల్లలు కలగడానికి ఏర్పాటు చేసిన వ్యవస్థ అది. నెల నెల వచ్చేటువంటి నెలసరి వలనే పిల్లలు కలగడానికి, పిల్లల ప్రత్యుత్పత్తికి ఒక సిస్టమేటిక్ వ్యవస్థ అది. ఆ వ్యవస్థే లేకుంటే పిల్లలు పుట్టరు, PRATYUPATHI వ్యవస్థ అనేదే ఉండదు. ఆ వ్యవస్థ లేకుండా పిల్లలు అనేదే ఉండరు. ఇక జనాభా ఉండరు, మీరు నేను కూడా ఉండం. ఆ రక్తం కానీ ఆ వ్యవస్థ కానీ అపవిత్రం అనేది కాదు. దానివల్ల ఏం జరుగుతుంది? అపవిత్రత, కీడు ఏం జరగవు. ఏ సైంటిఫికల్గా కూడా మెడికల్గా కూడా రుజువు కాలేదు. ఆ పీరియడ్స్ లేకుంటే బిడ్డ ఎలా పుడతాడు? బిడ్డ అపవిత్రం కాదు కదా. అదే రక్తం నుంచి అదే గర్భం నుంచి వచ్చిన శిశువు అపవిత్రం అయిపోడు కదా. ఆ బిడ్డను మాత్రం ముద్దాడతాము, ఆనందిస్తాము, శుభగడియలు చూసుకుంటాము. కానీ ఆ స్త్రీ విషయంలోనే వివక్షత ఎందుకు? శరీరం నుంచి బయటకు వచ్చేటువంటి మలము, మూత్రం, కఫం, చీము, వీర్యం, అలాగే రక్తం కూడా. సో మలమైన, మూత్రమైన, కఫమైన, చీమైన, వీర్యమైన, రక్తమైన శరీరం నుంచి బయటకు వచ్చేది. అలా బయటకు వచ్చిన తర్వాత అది అవసరం లేనిది, అది అవసరం లేనిది, అది చెడ్డది అని ఫీల్ అవుతాం. అంతేగాని అపవిత్రత రాదు, అపవిత్రత మనల్ని అంటుకోదు, మైలేమీ ఉండదు. శరీరం నుంచి బయటకు వచ్చేవే ఇవన్నీ. అలా శరీరం నుంచి బయటకు వచ్చేవి అపవిత్రమైతే, కీడైతే, మైలైతే రక్తానికి కూడా ఉంటుంది. ఆ వాటికి లేనప్పుడు రక్తానికి మాత్రమే ఎందుకు మైలుంటుంది? శరీరం నుంచి విసర్జించబడినవన్నీ కూడా మంచివి కాదు, చెడ్డవై ఉండొచ్చు తప్ప అపవిత్రము MAILU కాదు. అలా అయితే రోజూ కూడా అపవిత్రం మైలుతోటే ఉండాలి, మలమూత్రాలతోనూ చీముడుతోనూ ఉమ్ముతోనూ. వాటికి లేనిది రక్తానికి ఎందుకు ఉంటుంది? రక్తానికి మాత్రమే ఎందుకు అంటగడుతున్నారు అంటే దానిలో ఏదో ఒక విచిత్రం ఉందని భావిస్తున్నారు కాబట్టే. దానిలో కూడా చిత్ర విచిత్రాలు ఏమీ లేవు. ఫలదీకరణం జరగడానికి సంబంధించిన వ్యవస్థ అది. ఆ వ్యవస్థ ఫలదీకరణం చెందకుండా వేస్టేజ్గా పడిపోతుంది, వేస్టేజ్గా బ్లడ్ రూపంలో వచ్చేస్తుంది తప్ప ఏమీ కాదు. ఆ బ్లడ్ అనవసరమైనది, అది వేస్ట్. కాబట్టి మిగతా వాటిలాగా ఇది కూడా బయటకు వచ్చేస్తుంది అంతే. ప్రతిరోజు అవి విసర్జిస్తూ ఉంటారు. అప్పుడు లేని శుద్ధి, అప్పుడు లేని కీడు, అప్పుడు లేని MAILU, అప్పుడు లేని అపవిత్రత స్త్రీ విషయంలో మాత్రమే, BAHISTU విషయంలో మాత్రమే ఎందుకు? కొన్ని చోట ఆ బ్లడ్తో ఫేస్ వాషులు లేదా ఫేస్ మాస్కులు కూడా వేసుకుంటారు, తెలుసా మీకు? అలాంటిది మన ఇండియాలో మాత్రం అశుద్ధంగా, మైలుగా, కీడుగా ముట్టుకుంటే అదేదో పాపంగా పరిగణించడం అనేది ఎంత అజ్ఞానమో ఆలోచించండి. ఇవన్నీ ఎంత చెప్పినా, ఏది చెప్పినా, ఎంత చెప్తున్నా సరే, ఎన్ని చెప్పినా సరే ఇవన్నీ మూర్ఖులకు అర్థం కాదు. ఎంత చెప్పినా వినరు. స్త్రీ విషయంలో ఎప్పుడూ కూడా ఆలోచించరు, ఆలోచించినా మారరు, మార్చలేరు. అవన్నీ స్త్రీ ఆరోగ్యానికి సంబంధించినవి.
స్త్రీ శుభ్రతకు సంబంధించినవి. అలా అర్థం చేసుకోవాలి. ఆడవారి ఆరోగ్యము, ఆడవారి శుభ్రతను అర్థం చేసుకుని ప్రవర్తిస్తే చాలు. అలవాట్లు మంచివైతే చాలు, క్లీన్ అండ్ హెల్దీగా ఉంటే చాలు. మగవారికి కొన్ని అర్థం కావు, అర్థం చేసుకోలేరు. అలాగే ఆడవాళ్ళు నేను అనుభవించను, నువ్వు కూడా అనుభవించు అని అదే సిస్టంలోకి, అదే మూఢనమ్మకాల్లోకి, అదే వ్యవస్థలోకి నెట్టడం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయం. ఆ స్త్రీని అర్థం చేసుకునే సమయాన్ని, ఆ బలహీనమైన ఆ క్షణాన్ని వాళ్ళు బలపరచకుండా, తోడుండకుండా ఆ టైంలో స్త్రీలు ఎలా అనుభవిస్తారో తెలుసా? ఆ టైంలో పొత్తు కడుపులో నొప్పి, పెల్విక్ పెయిన్ ఉంటుంది, తిమ్మిరిగా ఉంటుంది, వెన్ను నొప్పి భయంకరంగా ఉంటుంది, పొట్ట ఉబ్బరంగా ఉంటుంది, రక్తస్రావం అవుతూ ఉంటుంది, చిరాకు, విపరీతమైనటువంటి చిరాకు ఉంటుంది, విపరీతమైన అలసట, ఊరికే అలసిపోతారు, మానసికంగా కూడా వీక్ అయిపోతారు, మెంటల్ స్టెబిలిటీ చిరాకు చిరాకుగా ఉంటుంది, వారి మూడ్ కూడా స్వింగ్ అవుతూనే ఉంటుంది, తలనొప్పి, అలసట, ఓపిక నశించిపోవడం, అలసటతో బాడీ పెయిన్స్ కూడా చాలామందిలో ఉంటాయి. అలాంటి టైంలో ఇన్ని రిస్ట్రిక్షన్స్, ఇన్ని మూఢనమ్మకాల వల్ల ఎంత అల్లాడిపోతున్నారు కదా. ఏదైతే తనకి కావాలో అవి దూరం చేస్తున్నారు. ఓదార్పునివ్వటం లేదు, తోడు ఇవ్వటం లేదు, ధైర్యం ఇవ్వటం లేదు. క్రింద పడుకో అని, ముట్టుకోకు అని, దూరంగా ఉండు అని, ఒంటరిగా ఉండు అని, ఇలాంటి మూఢనమ్మకాలతో వాళ్ళని రిస్ట్రిక్ట్ చేసి వాళ్ళని ఇంకా మానసికంగాను శారీరకంగాను వీక్ చేసేస్తున్నారు, బలహీనపరిచేస్తున్నారు. సో అపవిత్రత అనేది ఆ టైంలో ఉండదు, కీడేమీ జరగదు. ఒకవేళ పీరియడ్స్ అపవిత్రం అనుకుంటే అది స్టార్ట్ అయ్యేటువంటి 14 రోజులు ఉండాలి. 3 రోజులకు 5 రోజులకు అది పరిమితం కాదు. ఆ వ్యవస్థ గురించి తెలుసుకుంటే తెలుస్తుంది మీకు. మన Indian government National Library of Medicine ప్రకారం ఇవన్నీ మూఢనమ్మకాలు మహిళా ఆరోగ్యం మీద ఎఫెక్ట్ చూపిస్తాయి అని చెబుతూనే ఉంటున్నారు, ఎన్నాళ్ళ నుంచో చెబుతున్నారు. ఇంకా మెడికల్గా కానీ సైంటిఫికల్గా కానీ వీటన్నిటికీ కూడా దూరంగా ఉండండి, హెల్దీగా ఉంచండి, కలిసి ఉండమని చెబుతున్నారు. ఇవన్నీ పాటించకపోతే ఏదో నీచంగా, అవమానంగా చూస్తున్నారు. చదువుకున్న వారితో సహా అందరూ ఆ టైంలో ఆ స్త్రీకి సపోర్ట్ ఇవ్వాలి, ప్రాబ్లం అర్థం చేసుకుని ధైర్యం ఇవ్వాలి. ఆ తోడు అనేది అవసరం. భయాందోళనలు లేకుండా మానసికంగా నలిగిపోకుండా చూసుకోవాలి. అది అశుద్ధం కాదు, కీడు కాదు, అపవిత్రం కాదు, MAILU అంతకన్నా కాదు. అది గర్భ వ్యవస్థలో సాధారణ వ్యవస్థ. వీలైతే హెల్ప్గా ఉండండి, హెల్ప్ చేయండి. మూఢనమ్మకాలతో వారిని టార్చర్ చేయకండి, వారిని ఇంకా బలహీనపరచకండి. అది కేవలం ఆరోగ్యానికి పరిశుభ్రతకు సంబంధించిన విషయం మాత్రమే. శరీరం నుంచి బయటకు వచ్చే మిగతా వాటికన్నా కూడా వీటిలో ఇంకేదైనా విషం కానీ, పాయిజన్ కానీ, అతీత శక్తులు కానీ, దయ్యాలు కానీ, లేదా దీనికి సంబంధించిన విషయాలు కానీ ఏదైనా ఉన్నాయని ఎవరైనా నిరూపించగలరా? చీము, ఉమ్ము, నెత్తురు, మలం, మూత్రం ఇవన్నీ కాకుండా ఇంకేదైనా స్పెషల్ ఎఫెక్ట్ ఏమైనా రక్తానికి ఉంటుందా?
ఆలోచించండి. అలాంటి MAILU కానీ, అశుద్ధం కానీ, కీడు కానీ, అపవిత్రత కానీ అంటగట్టకండి. వారిని ఇంకా కృంగదీయకండి. అది జనరల్గా జీవితంలో ప్రతీ నెల జరిగేటువంటి ఒక వ్యవస్థ, PRATYUPATHI వ్యవస్థకు అది ఒక మూలం అంతే. అది అర్థం చేసుకుని వారికి సహాయం చేయండి. ఇక చాలా క్రైస్తవ కుటుంబాల్లో కూడా చాలామంది పాటించడం, అపవిత్రతను అంటగట్టడం చేస్తున్నారు. అయితే మీ అందరికీ కూడా సందేహం వస్తుంది, బైబిల్లో కూడా కడగా ఉన్నప్పుడు 7 రోజులు అపవిత్రంగా ఉంటారని రాసి ఉంది కదా అనుకోవచ్చు. దాదాపు అన్ని గ్రంథాలలోనూ అన్ని మతాలలోనూ ఈ పీరియడ్స్ విషయంలో స్త్రీని కొన్ని అపవిత్రతతో, కట్టుబాట్లతో, మైలుతో కట్టిపడేస్తారు. అన్నిటిలోనూ ఎక్కువే ఉంది, ఎక్కడా తక్కువ లేదు. కేవలం బైబిల్లో మాత్రమే స్త్రీకు ఫ్రీడమ్ ఉంది, ఎలాంటి వివక్ష ఉండదు. ఒక BAHISTU ఆచారంలో కూడా అన్ని మతాల కన్నా చాలా తక్కువ పరిమితులే ఉంటాయి. అది కూడా స్త్రీ వివక్షకో మూఢనమ్మకాల కోసమో కాదు, అది కూడా కేవలం లేవీకాండం 15వ అధ్యాయంలో మాత్రమే ఉంటాయి. అవన్నీ అప్పటి కాలానికి అనుగుణంగా ఆ టైంలో వారి కోసం, వారి శుద్ధి శుభ్రతల కోసం పెట్టినవి మాత్రమే. అయితే పాత నిబంధనలో ఈ కట్టుబాట్లు అనేవి రెండు విషయాల కోసం పెట్టారు. ఒకటి స్త్రీ శుద్ధి కోసం, శుద్ధి పరిశుభ్రత కోసం పెట్టారు. రెండోది యూదుల ధర్మశాస్త్ర ఆచార విధుల కోసం పెట్టారు. అయితే వారి ఆచార నియమాలకు, అర్పణలకు, పరిశుభ్రతకు కూడా పెట్టినవి అవి. ఆ తర్వాత క్రమంలో అవన్నీ కూడా లేవు. నూతన నిబంధనలో చూడండి, కొత్త నిబంధనలో ఒక్క వాక్యం ఉండదు. ఒక్క వాక్యమైనా చూపిస్తారా? ధర్మశాస్త్ర విధులు అనేవి లేవు, పాటించడం లేదు. అంతేకాదు, ఇంకొక విషయం చూడండి జాగ్రత్తగా. రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ యేసుక్రీస్తు వారిని ముట్టుకుంటుంది, ఆ బట్టలు ముట్టుకుంటుంది, ఆ సమాజంలో తిరిగింది, అక్కడ తిరిగింది, ముట్టుకుంది, బాగుపడింది కూడా. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో కూడా ఉత్సవ పరిశుభ్రత ఇక నుంచి పరిగణించబడరని, అపవిత్రమైనదిగా భావించబడదని తెలియచేయబడింది. యోహాను సువార్త 15వ అధ్యాయం 3వ వాక్యం ద్వారా కూడా శుద్ధి చేయబడింది. ఏ ఆచార నియమాలు లేవు, అవసరం లేదు. సో క్రైస్తవులకైనా మిగతా వారికైనా పీరియడ్స్ టైంలో అపవిత్రం అవ్వరు. ఇది అందరిలో కామన్గా జరిగేటువంటి ప్రక్రియ, PRATYUPATHI వ్యవస్థ. ఇది స్త్రీ యొక్క ఆరోగ్యం కోసం నియమించబడింది, శుద్ధి శుభ్రత కోసం నియమించబడిందే తప్ప అశుద్ధం కానీ, MAILU కానీ, అపవిత్రత కానీ, కీడు కానీ, దయ్యాలు భూతాలు లాంటివి కానీ ఏమీ ఉండవు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. శుభ్రత పరంగా, ఆరోగ్యపరంగా మాత్రమే వారికి సలహాలు ఇస్తూ వారికి సపోర్ట్ చేయండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, బాధపడుతున్నారు. కాబట్టి ఇలాంటి వీడియో చేయాల్సి వచ్చింది. మీ అందరికీ ఈ వీడియో సమాధానం అవుతుంది, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మీ ఇంట్లో వారైనా, మీరైనా, ఇంకొకరైనా. కాబట్టి వారిని అర్థం చేసుకునండి, వారికి సహాయం చేసి ఆ టైంలో వారికి ధైర్యాన్ని ఇవ్వండి. అంతేగాని ఇలాంటి ఆచారాల పేరుతో కృంగదీయొద్దు, అలాగే శుద్ధి కీడు అని భయపడొద్దు, అలాంటి ఏమీ ఉండవు. ఇది క్లియర్గా మీకు అర్థమైతే చాలు. అర్థమైందని నేను అనుకుంటున్నాను. అర్థమైతే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఇంకేదైనా సందేహాలున్నా, సమస్యలున్నా, ప్రార్థన అవసరతలున్నా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, మీరు కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ చేయండి. అలాగే మా వ్యయ ప్రయాసాలకు, మా పరిచర్యలకు సహాయం చేయాలి అనుకుంటే కానుకలు పంపించవచ్చు. స్క్రీన్ మీద డీటెయిల్స్ ఉన్నాయి.
ఈ విషయం మీకు అర్థమైతే ఇతరులకు కూడా షేర్ చేస్తూ ఉండండి. మంచి వీడియో ద్వారా మరొక మంచి అంశంతో మంచి వీడియో ద్వారా మరొక టాపిక్ ద్వారా నేను వస్తాను. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మీ అందరికీ తోడై ఉండి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.